నందమూరి బాలకృష్ణకు తీవ్ర అస్వస్థత విషయం తెలుసుకుని హాస్పిటల్కి చేరుకున్నారట రామ్ చరణ్. రామ్ చరణ్ అలాగే ఇంకా మరి జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. ఎలాగంటే బాలకృష్ణకి ఆయన ఎంతో క్లోజ్గా ఉంటారు. అలాగే ఇంకా చంద్రబాబు అలాగే ఇంకా చిరంజీవి వీళ్ళందరూ కూడా ఒక బ్యాచ్గా ఉంటారు. సో అందుకే మెగాస్టార్ చిరంజీవితో ఉన్నటువంటి బంధం కారణంగానే రామ్ చరణ్ కూడా బాలయ్యని ఎంతో అభిమానిస్తారు. సో వ్యక్తిగతంగా కూడా ఆయన ఎంతగానో గౌరవిస్తారు. అలాగే చరణ్ ఉన్నటువంటి అయితే రామ్ చరణ్ ఉన్నటువంటి ఈ ఉత్తమమైనటువంటి పొజిషన్లో ఒక తండ్రికి నిజంగా చరణ్ లాంటి కొడుకు పుట్టడం అదృష్టం అంటూ చరణ్ గురించి ఎంతో గొప్పగా ఈ మధ్య అన్స్టాపబుల్లో చెప్పారు బాలయ్య. మొత్తానికి రామ్ చరణ్ అయితే ఆయన దగ్గర మంచి మార్కులు కొట్టేశారు. అందుకే ఆయన అంటే చాలా అభిమానాన్ని చూపిస్తారు బాలకృష్ణ. ఇప్పుడు తాజాగా బాలకృష్ణకి అనారోగ్యంగా ఉందనడంతో వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తోంది. హాస్పిటల్కి వెళ్ళి ఆయన ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. మరి నందమూరి బాలకృష్ణ హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకుని హుటాహుటిన హాస్పిటల్కి చేరుకుని ఆయనకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్స్ ని కోరారట. అలాగే అపోలో నుంచి ప్రత్యేకమైన డాక్టర్స్ ని పిలిపిస్తానంటూ ఆయన చెప్పగా ఇక్కడ కూడా ఎంతో ప్రఖ్యాతమైనటువంటి డాక్టర్స్ ఉన్నారని కంగారు పడాల్సిన అవసరం లేదని జస్ట్ వైరల్ ఫీవర్ అంటూ బాలయ్య చెప్పడంతో ఆయన రిలాక్స్ అయ్యారట. సో ఇంట్లో పిల్లలు అలాగే ఇంకా అందరూ ఉంటారు, అందుకే ఎందుకు వాళ్ళకి ఇబ్బంది కలిగించడం అని ఇలా హాస్పిటల్కి వచ్చాను, పెద్దగా ఏ ప్రమాదం లేదని డాక్టర్స్ చాలా క్లియర్ గా చెప్పారు. కాబట్టి ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరమే లేదంటూ ఆయన చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు.